చూడవమ్మా ఆయన కన్నులు ఎలా ఉన్నాయో, చాలా విశాలమైనటువంటివి అవి. ఏమిటి ఆ విశాలత్వం లోపల నీకేం కనపడుతున్నది? బాగా దగ్గరగా వెళ్ళు, బాగా పరీక్షగా చూడు, ఎలా ఉంది కన్ను? తెల్లగా ఉందండి. ఏమిటి ఆ తెల్లదనం అంటే గుర్తు? చాలా సాత్వికమైనటువంటిది. సత్వగుణాన్ని సూచించేటువంటిది తెలుపు రంగు, రజోగుణాన్ని చూపించేది ఎరుపు రంగు, తమో గుణాన్ని చూపించేది నలుపు రంగు. ఇవి సాధారణంగా మన వ్యవహారంలో తీసుకునేటువంటివి. అలాంటి ఆ తెల్లని కన్ను, ఇది తామరాకు ఉంటుంది చూసారా? ఆ తామరాకుని బాగా గనక మనము తామర రెక్కని గనక మనం బాగా విప్పతీసామంటే, ఇట్లా విడదీస్తే పైకేమో మనకి ఒక రకమైనటువంటి పింక్ కలర్లో కనపడుతూ ఉంటుంది. కానీ దాన్ని బాగా ఇట్లా గనక నిమిరామంటే దానిపైన ఒక తెల్లగా కనపడుతుంది అది పా తామర ఆకు రేకు. కానీ ఆ రేకు మీద సన్న సన్నటి జీరలు, ఈనెలు అంటాం వాటిని. అలాగా ఆ ఈనెలు ఇలా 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 వ్యాపించి ఉంటాయి. ఏమిటి ఆ ఎరుపు చీర? మరీ ఎర్రగా ఉందే అది? లేదు, కొద్దిగా పింక్ కలర్లో ఉంటుంది. కాబట్టి ఆ గులాబీ రంగులో ఉన్నటువంటి ఆ రేఖలు ఉన్నాయి చూసారా, ఏమిటవి అని అంటే ఆ భగవానుడికి మన మీద ఉండేటువంటి ప్రేమను తెలియచేసేటువంటివి. అలాంటి ఆ ఈనెలు కలిగినటువంటిది కొద్ది కొద్దిగా కనపడుతూ ఉంటాయి. అంటే మరీ కోపం కాదు ఆయనకేమి, విపరీతమైనటువంటి వ్యామోహం కూడా కాదు అక్కడ. కొంతగా ఒక ప్రేమ అనే దానికి సూచనగా అక్కడ మీకు కనపడుతూ ఉన్నది కదా. ఆ ఎర్రని గీతలు ఉన్నాయే, అవి దేనికి గుర్తు అంటే మనకు ఉండేటువంటి ప్రేమకి కరుణ. ఆ ప్రేమ యొక్క సంపూర్ణ స్వరూపమే స్వామి ఈయన. అందుకనే మన పోతన గారు వర్ణిస్తూ చెప్తుంటాడు, నల్లని వాడు పద్మనయనంబులవాడు కృపారసంబుపై జలెడువాడు అని. ఏమిటి అసలు నల్లనివాడు నల్లనివాడు కృష్ణయ్య అని చెప్పి అంటున్నావంటే ఏమిటి ఆ నల్లతనం అంటే అంతటా వ్యాపించినటువంటి ప్రేమతత్వం అన్నమాట అది. అలాంటి ఆ ప్రేమతత్వము ఎలాంటి కనపడుతోంది, ఆ ప్రేమ ఎక్కడ ప్రస్ఫుటితమవుతోంది అంటే పద్మనయనంబులవాడు. ఏమిటి ఆ నయనాలకు ఉన్నటువంటి ప్రత్యేకత అని చెప్పి అడిగితే ఏమని చెప్తున్నాడు మళ్ళీ దానికి? కృపారసంబుపై జలెడువాడు.